దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, మన జీవితంలో మన కోసం అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి అంటూ ఉంటారు. కానీ మన కోసం ఎవరు ఏం చేయలేరు. ఎవరు ఏదో చేస్తారని వాళ్ళ గురించి నువ్వు ఎదురు చూస్తావు, అది వ్యర్థమే. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు కదా. ఆయన నీ కొరకు త్యాగం చేసిన దేవుడు, నీ కొరకు నీ కొరకు బలి అర్పణగా అర్పించబడిన దేవుడు. ఆయన ఏదైనా నీ కొరకు ఆయన చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకనే మనుషుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు. ఏదే కాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ కొరకు ఆయనే దిగి వచ్చే సహాయం చేయటానికి. ఈరోజు గుడ్ ఫ్రైడే కనుక మరి మనందరి కోసమైన ఖరీదనమయ్యాడు, మనందరి కోసమైన ప్రాణం పెట్టిన రోజు ఈరోజు. మనందరం కూడా ఈ శుభ శుక్రవారం రోజు మన జీవితాల్లో కూడా దేవుడు మన సమస్యలన్నీ పరిష్కరించబోయే దినము కనుక అందరం కూడా నమ్మకంగా యథార్థంగా ఈరోజు అందరం దేవుని మందిరంలో ప్రార్థనలు ఏకీభవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.